నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, వారాహి నవరాత్రుల్లో అత్యద్భుతమైనటువంటి రోజు సప్తమి, ఆషాఢ శుక్లపక్ష సప్తమిని వివస్వత సప్తమి అని చేసుకోవటం, సూర్య భగవానుడి అనుగ్రహం కోసం ప్రత్యేకంగా ఆ రోజుని ఆ చక్కగా స్వామి ఆరాధన చేసుకోవటం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే.
అవును.
మరి ఇంకొకసారి గుర్తు చేసే క్రమంలో ఏం చేసుకోవాల్సి ఉంటుంది ఆ రోజున?
యాక్చువల్గా ఈ వివస్వాన్ అనేటువంటి పేరు, వివస్వత సప్తమి అన్నారు. వివస్వాన్ అనేటువంటి పేరు మనకి వాస్తులో కూడా ఉంటుందమ్మా. ఇది వాస్తులో ఉంటుంది.
అవునా సార్? ఏ దిక్కున?
ఆ తూర్పు దిక్కు సంబంధించినటువంటిది ఉంటుంది.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం పెరగడానికి ఇది ఎక్కువగా చేస్తూ ఉంటారు. జిల్లేడు పువ్వులతోని, జిల్లేడు మన ఎర్రటి పుష్పాలతో చేస్తూ ఉంటారు.
ఓకే.
అయితే ప్రధానంగా ఇది చేయడం వల్ల ఏమిటి అంటే, ఇంట్లో ఏదైనా అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు ఏంటంటే, ఇంట్లో ఏదైనా సఖ్యత లేదు, లేదా వాళ్ళకి ప్రమోషన్స్ రావట్లేదు, సంతానం కలగటం లేదు, ఆ సంతానం కూడా పనిచేస్తుంది సూర్య భగవానుడు కదా సంతానానికి.
సంతానానికి కూడా సూర్యుడు
అందుకే చూడండి, మనకి మహాభారతంలో కుంతీదేవి పరీక్షిద్దామని ఒకసారి మంత్రం చేసుకుంటే వచ్చి ఆయన ఇచ్చింది ఏంటి?
కర్ణుడు సంతానం ఇచ్చాడు.
సంతానం ఇచ్చాడు. సంతానానికి, బంగారానికి, పేరు ప్రఖ్యాతులకి, రాజ్యానికి, వీటన్నిటికీ రవే కారకుడు.
ఆరోగ్యానికి ఆబ్వియస్గా.
ఆరోగ్యానికి కూడా ప్రత్యేకంగా చక్షువులకి అంటే కళ్ళకి రవి కారకుడు, ఆరోగ్యానికి ఆరోగ్యం భాస్కరాదిత్యేత అంటారు, న్యాచురల్ ఫిఫ్త్ లార్డ్ కాబట్టి. అయితే ఈ సూర్యుడికి సంబంధించినటువంటి పర్టికులర్గా సప్తమి రోజు వచ్చి ఇలాంటి వివస్వాన్ సంబంధించిన వచ్చినప్పుడు మరింత ఎక్కువగా ఫలితం ఉంటుంది. ఈరోజు ప్రత్యేకంగా మనం పాయసాన్ని నైవేద్యంగా పెడతాం ఒకటి. రెండవది, సూర్యుడికి సంబంధించిన మీ జన్మజాతకంలో ఏదైనా బాగా దోషం ఉందనుకోండి ఎవరికైనా, అంటే నీచ స్థానంలో ఉండడము లేదా నవాంశలో నీచపడ్డము. యాక్చువల్గా ఏంటంటే రాశిచక్రం చూసుకుని నవాంశ అనేటువంటిది వివాహ జీవితం గురించి మాట్లాడేటువంటి అంశం.
ఓకే.
లేదా దశాంశ చక్రంలో ఉందనుకోండి, రవి నీచపడి ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఏమవుద్దంటే పర్టికులర్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి ప్రమోషన్ మిస్ అయిపోతూ ఉంటుంది.
అరే
అలా ఎవరికైనా జరుగుతుంది అంటే ఈ యొక్క సప్తమి చేసుకోవడం అనేటువంటిది మంచి ఫలితాలు ఇస్తుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇది చేసే విధి విధానం ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఆ జిల్లేడు పువ్వులతోని అండ్ మన ఎర్రటి పుష్పాలతో మీరు గమనించినట్లయితే ఇది ఎవరికైనా వివాహ సంబంధించిన దోషం ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
ఓకే.
మీకు అందుకే చూడండి, ఎవరికైనా రెండు వివాహాల యోగం అదే ఉన్నప్పుడు ఏం చేస్తారు, జిల్లేడు మొక్కకి వివాహం చేస్తారు. అర్క వివాహము అంటారు. అర్కం ఎందుకు, ఈ సూర్య భగవానుడికి ఆ ఆ యొక్క మొక్కకి జిల్లేడు మొక్కకి సంబంధం ఉంటుంది. అందుకే ఆ పువ్వులతోనే పూజ చేయమని చెప్పి చెప్తూ ఉంటారు. అలా ఎవరికైనా వివాహ దోషాలున్నా కూడా సూర్య ఆరాధన చేస్తే దోషం పోతుంది. ఎందుకంటే సూర్య ప్రభావం కనుక నెగటివ్గా ఉందనుకోండి, ఎవరికైనా వివాహం అవ్వదు, వివాహమైనా కలిసి ఉండరు. అందుకే చూడండి, న్యాచురల్ సెవెంత్ హౌస్లో సూర్యుడు నీచ పొందుతాడు చూడండి, తులారాశిలో. మేషంలో ఉచ్చ పొందుతాడు, కానీ తులా దగ్గరికి వచ్చేసరికి నీచం పొందుతాడు ఆయన. ఇదేంటి శుక్రరాశిలో ఎందుకు నీచ పొందుతాడు అంటే ఆయన అంతే, ఆయన తత్వానికి దానికి సెట్ అవ్వదు అది. అలా ఎవరికైనా ప్రాబ్లం ఉంది అన్నప్పుడు ఈరోజు పర్టికులర్గా గోవులకి గోధుమ రవ్వ తినిపించడం ద్వారా ఒకటి సూర్య సంబంధించినటువంటి దోషం పోయి వీళ్ళకి యోగం కలుగుతుంది.
పచ్చిదే తినిపించేయచ్చా సార్ గోధుమ రవ్వ?
రెండవది గోధుమ రవ్వ ఆ పచ్చి తింటుందండి, కొంచెం బెల్లం కలిపి తినిపిస్తే ఇంకా మంచిది. రెండవది కోనార్క్ లాంటి సూర్య ఆలయాలకు ఏమైనా ఏదైనా వెళ్ళి, కొంతమందికి ఎలా ఉంటుందంటే సూర్యుడే ప్రధానంగా అక్కడ వివాహ జీవితాన్ని పాడు చేస్తాడు.
ఓకే.
లేదా సూర్యుడు ఒక్కోసారి ఏమవుతుందంటే పాపగ్రహాలతో కలిసి ఉంటే వీళ్ళు ఇవాళ రేపు మనం చూడండి బెట్టింగ్స్ ఇవంటాం చేస్తారు, అటువైపు వెళ్ళిపోతుంది వీళ్ళ ఆలోచన ఎంతసేపు. అంటే ఆల్ ఆఫ్ సడన్గా గొప్పవాడిని అయిపోవాలి. ఎందుకంటే సూర్యుడు ఒక రకమైన కారకుడు కదా. రాహుతో కలిసి చండాలుడితో కలిసినప్పుడు, అంటే రాహు రవి కాంబినేషన్ కలిసినప్పుడు ఏమవుతుంది, నేను ఇంకొక మార్గంలో గొప్పవాడిని అయిపోవాలనే థాట్ ఇస్తూ ఉంటుంది.
ఈజీ మనీ కావాలి,
ఈజీ మనీ కావాలి, ఈజీగా అయిపోవాలనేటువంటి థాట్ థాట్ ప్రాసెస్ని ఇస్తూ ఉంటుంది.
థాట్ ప్రాసెస్ ఉంటుంది.
సో అందుకని ఈ సూర్య భగవానుడి యొక్క ఆరాధన అలా పాడైనప్పుడు, రాహుతో కలిపి కొంతమంది పాడైనప్పుడు ఆ రోజు ఏం చేయాలంటే దుర్గా ఆరాధన చేస్తూ సూర్య నమస్కారం చేసుకోవాలి. రాహుతో కలిసి ఉంటే ఎవరికైనా సర్వసాధారణంగా స్త్రీ జాతకంలో కనుక రవి రాహు సంబంధం వచ్చిందనుకోండి, మిస్క్యారేజ్, అబార్షన్స్ ఎక్కువ అవుతాయి.
ఓకే.
అలాంటప్పుడు కూడా ఈ సూర్య ఉపాసన, దుర్గా ఆరాధన, రాహు రవి గ్రహాల దగ్గర దీపారాధన ఇది కూడా చేస్తారు యాక్చువల్గా. అయితే ఈ యొక్క ఈ గ్రహ ఆరాధనతో పాటు గోధుమలు, ఇందాక నేను చెప్పినట్టుగా గోధుమ రవ్వ గోవుకు తినిపిస్తూ మీరు తీపి పదార్థం, ముఖ్యంగా పాయసం కానీ లేకపోతే సగ్గుజావుతో చేసినటువంటి పదార్థం కానీ సూర్యుడికి నైవేద్యంగా పెట్టమని చెప్తుంది శాస్త్రం. సగ్గుబియ్యంతో చేసినటువంటి పాయసాన్ని, ఎందుకంటే తనకి పళ్ళు చిన్న పళ్ళు ఉంటాయంటారు శాస్త్రంలో ఉంది. ఆ మన శాస్త్రాల్లో మనకి పాపాన్ని పోగొట్టేటువంటి పూజాది విధానాల్లో కూడా సూర్య ఉపాసన is best విధానం.
ఓకే.
రోజు లేచి నమస్కరించుకుంటున్నాం అనుకోండి, రోజు మనస్ఫూర్తిగా.
ఇంకేం
చాలు మన పాపం తగ్గుతుంది చాలా మట్టుకు.
బాబా పొద్దున్నే లేచి ఆయన రావటం కంటే ముందు, ఆయన వచ్చేసాక కాదు, అంతేనా సార్?
అవును, అంతే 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 అంతే.
Right right.
అయితే ఇక్కడ కొన్ని అంటే ఇన్డెప్త్గా కనుక వెళ్ళినప్పుడు ఏమవుతాయంటే అమ్మ, కొన్ని కొన్ని సూర్య భగవానుడు బాగా పాడైపోతాడు. బాగా పాడైపోయినప్పుడు ఏమిటంటే మనం ఇందాక ఒక వీడియోలో భగవంతుడు పరీక్షిస్తాడా అని చెప్పుకున్నాం చూసారా. అలాంటప్పుడు మనకేమనిపిస్తుంది అంటే నేను సూర్య నమస్కారాలు చేసుకోకపోతే బాగుంది, చేసుకోకపోతే బాగుంటుంది, చేసుకున్నప్పుడు ఇబ్బంది వస్తుందని వాళ్ళని కూడా విన్నా నేను.
అయ్యో.
అంటే ఏంటి, వీళ్ళ కర్మ అది చేసుకుంటే పోతుంది, కానీ అది చేయనివ్వకుండా ఆపుతుంటది.
అదే ఇలాంటి ఒక థాట్స్ వచ్చేసి
థాట్స్ వచ్చేసి ఇదేంటి నేను రోజు సూర్యుడిని నమస్కరించుకుంటేనే నాకు ప్రాబ్లం వస్తుంది ఏంటి అనుకుంటాడు. అంటే నెగిటివ్ థాట్లోకి వెళ్తాడు, ఎందుకు వాడి కర్మ అట్లా తీ తీసుకెళ్తూ ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా సూర్య భగవాను ఆరాధించేటప్పుడు లేదా ఏ దేవత ఆలయానికైనా వెళ్ళి మీరు నమస్కరించుకునేటప్పుడు మంత్రం is different. నమస్కరించేటప్పుడు, ప్రదక్షిణ చేసేటప్పుడు ఈ యొక్క లెక్క లెక్కలేసుకుంటూ నేను విష్ణు ఆలయాలకు వెళ్తే బాగుంది, గణపతి ఆలయాలకు వెళ్తే బాగాలేదనో, లేకపోతే శివాలయాలకు వెళ్తే బాగుంది, ఇంకోటికి వెళ్తే బాగాలేదనో చేయకూడదు.
<laughs>
అక్కడ మీరు జస్ట్ అనుగ్రహాన్ని పొందుతున్నారు. ఉపాసన బీజాక్షర మంత్రాలు వేరు. ఆ రకంగా డిఫరెన్సియేషన్ చూసుకుంటుండాలి.
రైట్. సూర్యుడిని మరి ఇట్లా మీరు అన్నట్టుగానే నీచబడిపోయాడండి, రకరకాల ఇబ్బందులు ఉన్నాయి, ఆరోగ్య సమస్య వస్తే ఇంకా అన్నిటికంటే అసలు సిసలు పెద్ద సమస్య అదే ఆరోగ్య సమస్య.
హార్ట్ ప్రాబ్లం ఇస్తాడు సూర్యుడు పాడైతే, లేదా స్కిన్ ఇస్తాడు, హార్ట్ ఇస్తాడు, I రిలేటెడ్, డైజెషన్ రిలేటెడ్ సంబంధించినవి, బోన్స్లో ఆ శక్తి తగ్గుతుంది, శిరో శిరో బాధ ఎక్కువగా ఉంటుంది సూర్యుడు పాడైతే, ఆ తలనొప్పి, మైగ్రేన్స్, తలనొప్పులు, కుడికన్నుకు ప్రాబ్లం రావడము, హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము, సంతానము సరైన సంతానం లేక దిగులు ఉండడము, ఇట్లాంటివన్నీ కూడా సూర్యుడి యొక్క కారకత్వాలు.
స్కిన్ సార్, డైజెషన్కి ఓ అది కూడా తలనొప్పులు, మైగ్రేన్లు. ఇక స్కిన్ ఎలర్జీస్ లాంటివి అయితే సార్ బిగ్గెస్ట్ ఆర్గన్ స్కిన్నే కాబట్టి మనకి అది ఇబ్బంది పడటం మొదలు పెడితే అది దీర్ఘకాలికం అయిపోతుంది.
అవునవునవును.
నేను సఫర్ అయిన క్యాండిడేట్ని, నాకు తెలుసు, పదేళ్ళు సఫర్ అయ్యాను నేను.
అబో అసలు మీరు ఆహా అబాబాబా.
సో ఆబ్వియస్గా జాగ్రత్త వహించాలి. అప్పుడు సూర్య అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందే ప్రయత్నం చేయాలి.
సూర్య అనుగ్రహం పొందితేనే స్కిన్ డిజీజెస్ పోతాయని శ్రీకృష్ణ పరమాత్మ స్వయంగా వాళ్ళ పుత్రుడికి చెప్తాడు.
ఉద్దానుడికి.
చెప్తాడు. అతను ఇట్లాగే కృష్ణుడిలాగే ఉంటాడు కదా, కృష్ణుడిలాగే ఉండి అందరినీ ఏడిపిస్తూ ఉంటే ఒకసారి నారదుడు శపిస్తాడు. అప్పుడు ఒక చర్మ వ్యాధి వస్తుంది, తగ్గించమని నువ్వు భగవంతుడుగా తగ్గించంటే నేను నీకు ఇలా తగ్గించేస్తే ఇది ధర్మం కాదు, అందరికీ ఇంకా అలాగే తగ్గించాలి, ఏ అందరూ ఒకటే నాకు కాబట్టి, కాబట్టి నువ్వు సాధన చేసుకుని తగ్గించుకో
ఓకే. సూర్య ఆరాధన చేశాడు.
చేసుకుంటే ఆయన ఇప్పటికి ఆయన పెట్టినటువంటి సూర్య ఆలయాలు ఇప్పటికే ఉన్నాయి.
ద్వాదశాదిత్యులు కాశీలో కూడా ఆయనే చేశాడు అని కూడా వింటూ ఉంటాం.
చేశారంటుంటారు.
రైట్,
అలా ఏడు సంవత్సరాలు సాధన చేసి ఆయన చర్మ వ్యాధిని తగ్గించుకున్నారు.
అద్భుతం.
చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు ఇది ఇది చేస్తే ఇంకా మంచిది.
రైట్ రైట్, అద్భుతం. అయితే స్వామి నామం ఒక్కటి ఏదైనా చెప్పండి సార్, అంటే ఈ చర్మ వ్యాధులు కానీ అసలు ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళ కోసం ప్రత్యేకించి.
ఆరోగ్య సమస్యల కోసం ఇబ్బంది పడేటువంటి అంటే ఒకటి ఉందండి. అది ఎట్లా అంటే సూర్యుడిలో ఉండే అమ్మవారిని తలుచుకుంటూ చేయాల్సింది ఒకటి ఉంటుంది.
ఓకే.
అది ఎలా అంటే ఆదిత్య హృదయం చదివే ముందు ఒక మనకి దానికి ఏంటంటే గుమ్మడికాయ ఉంటుంది చూసారు, గుమ్మడికాయని నైవేద్యంగా పెట్టి ఓం కూష్మాండాయ నమః అని ఆ గుమ్మడికాయ తర్వాత జ్యూస్ చేసుకుని తాగాలి.
మంచి గుమ్మడికాయ. ఓకే, మంచి గుమ్మడికాయ.
ఖచ్చితంగా మంచి గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ.
ఓం కూష్మాండ
ఓం కూష్మాండాయ నమః. అమ్మవారిలో అమ్మవారు ఆ ఒక రూపం అది సూర్య భగవానుల్లో ఉంటుందని చెప్తూ ఉంటారు. ఓం కూష్మాండాయ, కూష్మాండం అంటే కూడా గుమ్మడికాయ.
గుమ్మడికాయ.
ఓం కూష్మాండాయ నమః అనుకుంటూ కూష్మాండాదేవి. ఖచ్చితంగా మీకు ఏంటంటే మీ హెల్త్ అంతా కూడా మీ డైజెషన్ మీద ఆధారపడి ఉంటుంది.
అలాగే నమస్కారానికి కూడా ఆయన చాలా ప్రియులు అని వింటూ ఉంటాం కాబట్టి నమస్కరించాలి, గ్రాటిట్యూడ్ ని ఖచ్చితంగా చూపించాలి.
అవును.
స్కిన్ డిజీజ్ వాళ్ళు మాత్రం ప్రత్యేకించి చెయ్యండి సూర్య ఆరాధన అని మరీ మరీ మనవి చేస్తూ, right sir, thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.